బ్రహ్మాస్త్ర టాక్ షాక్ ఇస్తోంది. రివ్యూలు, రియాక్షన్లతో ఫిలిం టీం తికమక పడాల్సి వస్తోంది. అంటే ఇక ఈ సినిమా కూడా పేరు గొప్ప ఊరు దిబ్బేనా? వరుస పంచులు ఫేస్ చేసిన బాలీవుడ్ అకౌంట్లో బ్రహ్మాస్త్ర కూడా చేరిందా? దీంతో ఇక బీటౌన్ గట్టెక్కే రోజులు కష్టమనే మాటలే వినిపిస్తున్నాయి. హృతిక్ కూడా గట్టెక్కిస్తాడనే ఆశలు ఆవిరవుతున్నాయి.
బ్రహ్మాస్త్ర మూవీ బాగుందని మొదటి ఆటకు టాకొచ్చింది. కాదు సోసో అని రెండో ఆటకు కామెంట్ల దాడి పెరిగింది. ఇక ఫ్రైడే సాయంత్రానికి నెగటివ్ టాక్ పెరిగింది. అంతే, ఇక బాలీవుడ్ని కాపాడటం మరెవరి వల్ల కాదనే మాటే వినిపిస్తోంది. విజయ్ లైగర్ ఫ్లాప్ అయింది. Mister Perfect Aamir Khan movie Laal Singh Chaddha అడ్డాలో లేకుండా పోయింది. ఈ ఏడాది అక్షయ్ కుమార్కి నాలుగు పంచులు పట్టడంతో లెక్కే మారిపోయింది. బాలీవుడ్లో బాయ్కట్ బ్యాచ్ వల్లే అక్కడ ఫ్లాప్లు వస్తున్నాయా అంటే కంగనా రనౌత్కి మరి హిట్లు రావాలి. తన ఎనభై కోట్ల ధాక్కడ్ మూవీకి ఈ మూడు కోట్లే ఎందుకొచ్చింది? సో అక్కడ కంటెంట్ వీక్ అనే మాటే నిజమని తేలుతోంది. స్టార్లు లేని కశ్మీర్ ఫైల్స్ వందల కోట్ల వసూళ్లు రాబట్టడం చూస్తే కంటెంట్ ఉంటే చాలు స్టార్స్ లేకున్నా వసూళ్ల వరదే అని తేలింది. సో ఆ విషయం బాలీవుడ్కి బోధపడకే కశ్మీర్ ఫైల్స్ లాంటి మూవీస్ తప్ప మరే సినిమాలు అక్కడ ఆకట్టుకోవట్లేదనే మాట వినిపిస్తోంది. తెలుగు మూవీ కార్తికేయ టూ హిందీలో దుమ్ము దులుపుతోంది. సీతారామం కూడా అక్కడ హిట్ టాక్ సొంతం చేసుకుంది. సో కంటెంట్ ఉంటే స్టార్స్ లేకున్నా డబ్బింగ్ మూవీస్ అయినా జనాలు చూస్తారని తేలింది. బీటౌన్ మాత్రం ఇంకా డైలమాలోనే ఉంది.